రిజర్వేషన్ కల్పించాలి.
కల్పించాలి.
చట్టసభలలో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి.
కల్పించాలి.
చట్టసభలలో వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ ఈరోజు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఆత్మకూరు మండల ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని సంఘం మండల అధ్యక్షులు, జిల్లా కార్యవర్గ సభ్యుడైనటువంటి గోగుల శేఖర్ రెడ్డి గారి అధ్యక్షతన ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
కల్పించాలి.
ముఖ్యంగా తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి అనేక సందర్భాల్లో కూడా వికలాంగులు కూడా మరి రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పించేందుకు కాంగ్రెస్ పార్టీ కట్టుబడి ఉందని చెప్పేసి మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో కూడా కాంగ్రెస్ పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలో కూడా స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము వికలాంగులకు రిజర్వేషన్ కల్పిస్తాం, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే అని చెప్పేసి కూడా మరి మొన్న పార్లమెంట్ ఎన్నికల్లో రేవంత్ రెడ్డి గారే స్వయంగా ప్రకటన చేశారు. దానికి సంబంధించి ఎన్నికల మేనిఫెస్టో అంశాల్లో కూడా దాన్ని చేర్చారు. అందుకనే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అనేక సందర్భాల్లో అనేక ప్రాంతాల్లో ఇప్పటికీ చెప్తున్నారు, మరి త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తాం, రాష్ట్రంలో స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధంగా ఉండాలని చెప్పేసి మరి వారి పార్టీ శ్రేణులకు పిలుపునిస్తున్నారు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. 76 ఏళ్ల నుంచి కూడా ఈ దేశంలో అణచివేతకు గురై అవమానాలు ఎదుర్కొని చట్టసభలకు దూరమై సమస్యల మీద చర్చకు రానటువంటి సామాజిక వర్గం ఏదైనా ఉందంటే అది అట్టడుగు నుండి దుర్భర జీవితాలు గడుపుతున్నటువంటి వికలాంగుల సామాజిక వర్గమే. కాబట్టి మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము స్థానిక సంస్థలకు వెళ్తామని చెప్తున్నారు, కానీ మీరు స్థానిక సంస్థలకు వెళ్లే ముందే మా సంగతి ఏందో చెప్పాలని చెప్పేసి మేము ముఖ్యమంత్రి గారిని అడుగుతున్నాం. ఏం చెప్తున్నాం అంటే స్థానిక సంస్థల్లో వికలాంగుల వాటా తేల్చేంత వరకు కూడా సర్కార్పై రాజీలేని పోరాటం కొనసాగించేందుకు భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి ఉద్యమ కార్యాచరణను సిద్ధం చేస్తుంది. ముఖ్యమంత్రి గారు స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగుల వాటా తేల్చేందుకు మరి ముఖ్యమంత్రి గారికి ఉన్న అడ్డంకులు ఏందో స్పష్టం చేయాలి. ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధి ఉంటే మరి ఎప్పుడైతే త్వరలోనే మేము బడ్జెట్ సమావేశాలు పెట్టబోతున్నాం, అసెంబ్లీ సమావేశాలు ఉంటాయని చెప్పేసి మరి ప్రభుత్వం నుంచి ప్రకటన వస్తున్నది. మేము ముఖ్యమంత్రి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, 76 ఏళ్ల నుంచి కూడా అణచివేతకు గురై అవమానాలు ఎదుర్కొని ఈ దేశంలో ఉన్నటువంటి ఏ రాజకీయ నాయకుడు కూడా చట్టసభలలో ఈ తెలంగాణలో ఉన్నటువంటి అసెంబ్లీలో 119 మంది ఎమ్మెల్యేలు ఉంటే ఏనాడు జీరో అవర్లో కూడా వికలాంగుల ఓట్లతో గద్దెనెక్కిన ఈ పాలకులు వికలాంగుల సమస్యల గురించి మాట్లాడినటువంటి సందర్భం లేదు. కాబట్టి వికలాంగుల సమస్యలు చర్చకు రావాలన్నా, వికలాంగుల సమస్యలు పరిష్కారం కావాలన్నా, వికలాంగుల సమస్యలు ప్రధాన ఎజెండాగా ఉండాలన్నా ఖచ్చితంగా చట్టసభలలో వికలాంగులకు రాజ్యాధికారం దక్కాలి. వికలాంగులకు రాజ్యాధికారం దక్కినప్పుడే సామాజిక న్యాయం అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి మరి చట్టసభలలో రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు రావాలని చెప్పేసి కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కమిటీ పక్షాన మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మా వాటా తేల్చకుంటే సర్కారుపై సమరమే ఉంటుందిగా. సమరం మామూలు సమరం కాదు, అది సాధించుకునేంత వరకు కూడా మా యొక్క పోరాటం ఆగబోదు. పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకొని స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి వాళ్ళ సర్పంచుల గ్రామాలలో సకలాంగులే 76 ఏళ్ల నుంచి కూడా ఈ దేశాన్ని స్వతంత్రం వచ్చిన కాంచి కూడా సకలాంగుల ఆధిపత్యం ఈ దేశంలో నడుస్తుంది. కానీ వికలాంగుల సమస్యలు చర్చకు రావట్లేదు, వికలాంగులు ప్రజాప్రతినిధులుగా అవకాశం రావట్లేదు. కాబట్టి గ్రామ పంచాయతీ నుంచి మొదలు పెడితే పార్లమెంట్ వరకు కూడా భారత వికలాంగుల హక్కుల పరిరక్షణ సమితి రాజకీయ రిజర్వేషన్ కల్పించాలి వికలాంగుల సామాజిక వర్గానికి అని చెప్పేసి పెద్ద ఎత్తున ఉద్యమ కార్యాచరణ తీసుకోబోతున్నాం. ముఖ్యమంత్రి గారి చిత్తశుద్ధి ఉంటే పార్లమెంట్ ఎన్నికల్లో మీరిచ్చిన హామీ మేరకు, పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ చెప్పిన హామీ మేరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే స్థానిక సంస్థల ఎన్నికలు పోవాలి. స్థానిక సంస్థల ఎన్నికల్లో వికలాంగుల సమాజానికి రిజర్వేషన్ కల్పించకుండా sarpanch ఎన్నికలకు కనుక రేవంత్ రెడ్డి ప్రభుత్వం పోతే ప్రతిఘటనలు తప్పవు. మా యొక్క ఉగ్ర రూపాన్ని కూడా మరి ముఖ్యమంత్రి గారు చూడాల్సి వస్తుంది.